మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ పిలుపు మేరకు జరుగుతున్న గ్రీన్ ఇండియా చాలెంజ్ లో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ రెడ్డి సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లో జమ్మి చెట్లు నాటారు. ఎల్లమ్మ దేవాలయం, త్రిశక్తి ఆలయ ప్రాంగణాల్లో ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ పిలుపు మేరకు రాష్ట్రంలో హరిత విప్లవం సాధ్యమైందన్నారు. ప్రతి ఒక్కరూ చెట్లు నాటి వాటిని సంరక్షించాలని పిలుపునిచ్చారు. ఊరు గుడి జమ్మి చెట్టు నినాదంతో ప్రతి గ్రామం, ప్రతి దేవాలయంలో జమ్మి చెట్లు నాటే కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోఆర్డినేటర్ రాఘవరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా, జిల్లా అధ్యక్షుడు రాజేశ్వరరావుతో పాటు స్థానిక ప్రజా ప్రతినిధులు, నేతలు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని ప్రజ్ఞాపూర్ గ్రామంలో గౌడ సోదరుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రేణుకా ఎల్లమ్మ ఆలయ ప్రాంగణంలో నవరాత్రులను పురస్కరించుకొని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ పెద్దలు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు సంతోషరావు గారి సహకారంతో ఇక్కడ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సభ్యుల ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమము ఈ పుణ్యదినాలలో తీసుకోవడం జరిగింది. ప్రముఖులైన వివిధ రంగాల ప్రముఖులతోటి వారి సహకారంతో, ప్రోద్బలంతో, వాళ్ళ ఆశీస్సులతోటి ఈరోజు యావత్ తెలంగాణలో ఇలాంటి మంచి కార్యక్రమాలు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ చేసుకుంటుంది. ఈ జమ్మి వృక్షం అన్నది చాలా పవిత్రమైన వృక్షం. ఎందుకంటే దీనికి అంత ప్రాముఖ్యత ఎందుకు సంతరించుకుందంటే, పాండవులు అజ్ఞాతవాసం పోయేటప్పుడు వాళ్ళ ఆయుధాలు ఎక్కడ పెట్టుకోవాలనో అర్థం కాక అర్జుని గాండీవం లాంటిది కూడా ఆ జమ్మి వృక్షం మీద పెట్టి పూజ చేసి దాన్ని ఇతరులకు ఎవరికి కనబడొద్దు, ఒకవేళ వాళ్ళు చూస్తే కూడా అది పాము లెక్క కనబడాలి, ఆయుధాలు లెక్క కనబడొద్దు అని ఒక ఆలోచనతోటి జమ్మి చెట్టుకు పూజ చేసి ఆ భగవంతుని కోరుకొని వాళ్ళ అజ్ఞాతవాసం పూర్తి అయిన తర్వాత మళ్ళీ వచ్చే ఆయుధాలు తీసుకొని మళ్ళీ యథావిధిగా వాళ్ళు రాజ్య పాలన చేయడం జరిగింది. కాబట్టి దాన్ని పురస్కరించుకొని మన కేసీఆర్ గారు కూడా మన తెలంగాణ పండుగలు అన్నిట్లలో కూడా ఈ దసరాను కూడా చాలా మనం సంప్రదాయబద్ధంగా ఏర్పాటు చేసుకోవాలని.
పవిత్రమైనటువంటి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని ప్రజ్ఞాపూర్ గ్రామంలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్రావు గారు వారి అయితే సంకల్పించారో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ భాగంగా ఈరోజు ఈ దేవాలయ ప్రాంగణంలో పవిత్రమైనటువంటి జంబీ వృక్షము, ఇది చాలా పవిత్రమైంది. ఈ పవిత్ర చెట్ల నాటే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేటటువంటి ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి గారు, పెద్దలు రాఘవ్ గారు, అలాగే మిత్రులు రాజేశ్వర్ గారు, ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరూ కూడా గోపాల్ రెడ్డి గారు, ఈ వృక్ష నాటే కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులు, భక్తులు, పూజారి గారికి అందరికీ కూడా గౌడ సంఘం సభ్యులకు, ప్రత్యేకంగా గౌడ సంఘ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ దసరా ఉత్సవాల్లో జమ్మి చెట్టు నాటడము చాలా ప్రత్యేకము. ఎందుకంటే.